రెండు వేల ఐదు వందల కోట్లతో పదిహేను చెరువుల బ్యూటిఫికేషన్ కోసం బైక్ పై తిరుగుతూ పరిశీలించిన జగ్గారెడ్డి, నిర్మల జగ్గారెడ్డి. సంగారెడ్డి ఐఐటి, పట్టణంలోని హెచ్ఎండిఏ పరిధిలో గల పదిహేను చెరువుల బ్యూటిఫికేషన్ కోసం ముప్పై కిలోమీటర్లకు పైగా బైక్ పై తిరుగుతూ పరిశీలించిన జగ్గారెడ్డి, నిర్మల జగ్గారెడ్డి. ఈ సందర్భంగా జగ్గారెడ్డి అధికారులకు రెండు వేల ఐదు వందల కోట్లతో ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచించారు. ప్రతి చెరువు వద్ద ఇరవై ఐదు మీటర్ల కట్ట వెడల్పు, నక్లెస్ రోడ్డు, వాకింగ్ ట్రాక్, ధోబీ ఘాట్, బతుకమ్మ ఘాట్, లైటింగ్, బోటింగ్, చేపలు పట్టేందుకు తగిన సౌకర్యాలు, చిల్డ్రన్ పార్క్ ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ సందర్భంగా ఇక్కడ నివసిస్తున్న ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారి ఇండ్లు కూల్చకుండా చెరువులను కాపాడాలని అన్నారు. అదేవిధంగా చెరువుల సుందరీకరణ కోసం బలవంతంగా భూములు సేకరించవద్దని, రైతులు తమ ఇష్టపూర్తిగా ఇస్తేనే తీసుకోవాల్సిందిగా సూచించారు.
నుంచి వస్తున్నాను.
కలివేముల
కలివేములు అటు ఉన్నది, అటు
అవును సార్. అంటే ఇక్కడ ఈ కొన్ని చెర్లు ఉన్నాయి సార్. ఇక్కడ కందిలో కందిలో కొన్ని చెర్లు ఉన్నాయి.
నేను అట్లా అది కాదు, మనం నిలబడ్డ చెరువుకు నీళ్ళు ఎటు నుంచి వస్తుంది?
ఆ, చెర్ అవును సార్. ఈ చేర్యాల
నాగసముద్రం అని చేర్యాల విలేజ్ నుంచి ఒకటి నాగసముద్రం నాగసముద్రం
ఏది నాగసముద్రము అనేది ఒకటి చెర్యాల దగ్గర, చెర్యాల బాడ నుంచి ఒకటి వస్తుంది.
చేర్యాల నుంచి
ఒకటి వస్తుంది సార్.
ఓకే,
ఇంకోటి మన కంది ఇప్పుడు అక్షయ పాత్ర పక్క నుంచి
కందిలో
అంటే చెరువు ఊర్లకించి వచ్చేది ఒకటి ఉంది, చెరువు అనేది కెనాల్ చెరువు ఊర్లకించి ఉంది ఒకటి ఉంది.
రెండు లింక్స్ ఉన్నాయి సార్. అవును
ఇది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇప్పుడు ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ నుంచి, శంకరపల్లి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అక్కడ వికారాబాద్ అటు నుంచి, అక్కడ నుంచి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఇందిరాకరణ్ బార్డర్ నుంచి చక్క చెర్యాల ఊర్లకించి ఒక నాలా ఉంది.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అంతే.
ఇది ప్యూర్ వర్షం వాటర్ వచ్చేది, పైనుంచి వచ్చేది. అది కాక అదేనా ఇది కాకనా?
అదొకటి ఉంది సార్. ఇంకో లింక్ ఏమో మన అక్షయ పాత్ర నుంచి పైన పక్క నుంచి కెనాల్ ఉంది.
అక్షయ పాత్ర పక్కకించి ఒక ఒక కెనాల్ ఉంది ఒకటి, చిన్నది ఒకటి ఉంది.
అవును సార్, అవును. ఆ రెండు లింక్.
అక్కడి నుంచి వచ్చే వాటరు ఇప్పుడు మనం ఈ జైలు పక్కకు ఉన్న చెరువులో వస్తుంది.
అవును సార్.
ఓకే ఓకే రైట్, ఇది క్లారిటీ ఉంది. ఇప్పుడు దీని కింద ఆయకట్ట ఏమైనా ఉందా?
దీని కింద మ్యాక్సిమం లేవట్లేదు.
సరే, అది వదిలేసేయండి. సరే, ఇప్పుడు మనము ఆలోచించింది ఏంటంటే ఇది హెచ్ఎండిఏ పరిధిలో వస్తుంది కాబట్టి ఈ చెరువును కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కాబట్టి దాంట్లోనే ఈ చెరువుని కాపాడడానికి మళ్ళీ ఇది ఇది ఎవరో కబ్జాలు చేయకుండా చేయకుండా ఈ చెరువును కాపాడడానికి ఇక్కడ వాటర్ ఎప్పుడు నిలబడుతుంది కాబట్టి దీన్ని కాపాడడానికి హెచ్ఎండిఏలో మనం ఈ చెరువుని ఈ చెరువును కూడా దీనికి బ్యూటిఫికేషన్ ఆఫ్ బండ్ అంటే ఈ చెరువు కట్ట కట్ట ఎన్ని కిలోమీటర్లు ఎంత?
ప- పన్నెండు వందలు సార్.
పన్నె పదకొండు వందల పన్నెండు వందల మీటర్లు మీటర్లు
పదకొండు అవును సార్. అయితే ఇంకొక మనం ఇక్కడ
కిలోమీటర్కి కిలోమీటర్ బావు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ బావు పొడవు కట్ట ఉంటుంది. ఓకే రైట్, కట్ట
అయితే చిన్న ఎర్రకుంట అని కూడా ఉంది సార్. దాన్ని కంటిన్యూ చేస్తూ ఇక్కడ రోడ్ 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 ఉంది కదా సార్ మనకి, ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా
చేయండి, ఆ చెరువు కూడా చేయండి, అక్కడ కూడా అక్కడ దాకా చేయండి. ఎర్రకుంటది కూడా కలుపుకోండి. ఎర్రకుంటది కలుపుకుంటే డైరెక్ట్గా ఆర్టీఓ ఆఫీస్కి ఎదురుగా పోతుంది.
ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా వెళ్ళిపోతుంది.
ఇక్కడ ఎవరు ఇండ్లు డ్యామేజ్ కావు కదా, మళ్ళీ ఎవరు ఇండ్లు కూలగొట్టడం చేయడం లేదు కదా.
ఎక్కడ కాదు సార్. ఏం లేదు, ఏం లేదు సార్, ఏం లేదు.
రైట్, ఇది కూడా పెట్టుకోండి వెంకట్ సార్, ఇది కూడా పెట్టుకోండి.
Almost two kilometre sir.
వాడు టోటల్ త్రీ టూ కిలోమీటర్స్.
రెండు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు
చెరువు వెడల్పు ఎంత ఉంది ఇప్పుడు ఈ చెరువు?
ఇప్పుడైతే ఓన్లీ ఆరు మీటర్లు, మూడు మీటర్లు ఉంది.
మూడు మీటర్లు. మనం ఎంత వెడల్పు పెట్టుకుంటున్నాము వెంకట సార్? ఇది పెద్దగా రెండు వెహికల్స్ వచ్చేది పోయేది పెట్టుకోవాలి సేమ్.
ఇది అవును సార్.
అదే సేమ్ మనం కింది బజార్ చెరువు తీసుకుంటాం కదా, అదే లైన్లో తీసుకోండి. ఇంక మళ్ళీ ఏంటంటే వెంకట సార్, మనం కింది బజార్ చెరువు మహబూబ్ సాగర్ వెడల్పు ఎంతైతే తీసుకుంటున్నామో మనం విజిట్ చేసే ప్రతి చెరువును అంతే వెడల్పు తీసుకోండి. సేమ్ అదే వెడల్పు, ఇక ఇంకా ఏం అందులో తేడా లేదు ఇక. అదే ఇప్పుడు అది ఎంత ఉంది మనకు మొత్తం టోటల్గా? ఇప్పుడు కొత్త దాంతో కలుపుకుంటే
Twenty five twenty five meters అని పెట్టుకున్నాం సార్.
కొత్త దాంతో కలుపుకుంటే అడిషనల్గా పెట్టే దాంతో
అవును సార్. అవును, మొత్తం ట్వంటీ ఫైవ్ మీటర్స్ మెయిన్ బండి పెడుతూ పెట్టుకున్నాం. కింద రోడ్డు కాక రోడ్ రోడ్డు కాక మనం మెయిన్ బండి పెడుతూ.
రోడ్డు కాక రోడ్డు వదిలేయండి ఇక. ఇప్పుడు బండి ఉంది కదా,
అవును సార్.
ట్వంటీ మీటర్లు ఉంది.
ఇప్పుడు చెరుకు కట్ట ఉంది కదా, ఆ చెట్టు ఆ చెరువు కట్టకు అదనంగా ఎంత పెట్టినాం?
అవును సార్.
పదహారు
చెరువు చెరువు కట్ట కదరంగా ఒక సిక్స్టీన్ మీటర్స్ పెట్టినాం సార్.
పదహారు ఇది కలుపుకుంటే ఇరవై ఐదు
ఇరవై
ఇరవై ఐదు మీటర్లు వస్తుంది సార్.
ఇరవై ఐదు మీటర్లు వస్తుంది. సేమ్ ప్రతి మనం ఇప్పుడు విజిట్ చేసే అన్ని చెరువులు అన్ని చెరువుల దగ్గర ఇరవై ఐదు మీటర్లే పెట్టండి కట్ట. ఓకే, ఇది పెట్టండి. మనం ఏమనుకుంటున్నాం దీంట్లో కూడా సేమ్ ఇంతే, ఇక్కడ కూడా గ్రీన్ పార్క్ కానీ గ్రీనరీ కానీ ఇది సేమ్ మనం చెరువు కట్ట కింది బజార్ ఏ డిజైన్ తీసుకుంటున్నాము అందులో six క్యాచ్మెంట్ అంత అంత కూడా రావాలి, అంత అంత కూడా చేయండి, అంత కూడా రావాలి.
మొత్తం ఆల్ డెవలప్మెంట్. Okay same catchment కాపాడడము, బ్యూటిఫికేషన్ చేయడము, రిక్రియేషన్ చేయడము, అన్ని.
ఇప్పుడు ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం సార్, ఇప్పుడు ఇక్కడ ఐఐటి ఉంది కదా సార్ ఇక్కడ.
మీరు చెప్పండి, మీ ఐడియా చెప్పండి నాకు. అవును
ఇప్పుడు దీనికి ఇక్కడ నుంచి ఆర్టీఓ ఆఫీస్కి ఈ వన్ కిలోమీటర్ ప్లస్ అక్కడ ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది సార్. ఇది మొత్తం కూడా టోటల్గా బండ్ వైడనింగ్ చేసుకొని రోడ్డు అక్కడ పోతే R T O office direct direct link road ఒకటి అయిపోతుంది.
చెయ్యండి. సేమ్ మీరు అనేది అంటే అక్కడ బెంగళూరు రోడ్ ఆర్టీఓ ఆఫీస్కి ఆ కంది అక్కడ నుంచి ఈ రోడ్డు ఐఐటి ఆపోజిట్ అటు పక్కకు జైలు అనుకోండి, అది ఓకే వదిలేయండి.
శంకర్పల్లి రోడ్డు. అవును అవును.
మీరు చిమ్నాపూర్ రోడ్డు, ఈ రోడ్డు నుంచి మన కింది బజార్ చెరువు దాకా ఒకటే కనెక్టివిటీ ఉండాలి, మధ్యలో వదిలేసి సేమ్ అదే లైన్ తీసుకోండి.
మధ్యలో అదే లైన్ దాంట్లో భాగంగా ఇప్పుడు మెయిన్ బండ్ బ్యూటిఫికేషన్ ఒకటి సార్.
ఎస్
దానికి పిచ్చింగ్ లేకపోతే దానికి సంబంధించిన వాకింగ్ ట్రాక్ ఇవన్నీ రావడంతో పాటు రోడ్డు రోడ్డు ఒకటి సార్.
ఎస్
నెక్స్ట్ దీనికి పెరిఫెరీ సార్, అంటే మొత్తం చెరువు ప్రొటెక్ట్ చేయాలి కాబట్టి పెరిఫెరీ బండు కానీ
బండు రౌండ్ బండు రైట్.
రౌండ్ బండ్ చేసేసుకొని
మీ నాకు తెలిసిన కాడికి మీకు రౌండ్ బండు అంటే నెక్లెస్ రోడ్ టైపు ప్రతి చెరువు కట్టకు వస్తుంది,
నెక్లెస్ రోడ్డు
నెక్లెస్.
పెట్టుకోండి మీరు.
దానికి సంబంధించిన.
ప్రతి చెరువుకు పెట్టండి సార్, అది నెక్లెస్ రోడ్ అనేది
ఓకే,
అవును సార్.
ప్రతి చెరువుకు పెట్టండి.
అన్ని చెరువులు
మనం మొత్తం ఎన్ని చెరువులు విజిట్ చేస్తున్నాం ఈరోజు?
పదిహేను సార్.
దాదాపు ఫిఫ్టీన్ ఉన్నాయి.
పదిహేను చెరువులు విజిట్ చేస్తున్నాము.
సార్
పదిహేను చెరువుల్లో కూడా నెక్లెస్ రోడ్ టైపు రౌండ్ పెట్టేసేయండి.
Okay sir.
Right, అదే తీసుకున్న లైన్. ఓకే,
ఇంకో ఇంకోటి ఏంటి సార్, తర్వాత డీసిల్టింగ్ సార్. ఇంకేమైనా సీవరేజ్ వాటర్ ఏమైనా వస్తే దాన్ని డైవర్ట్ చేస్తాం.
డైవర్షన్.
మనము అన్నీ అయిపోయిన తర్వాత డీసిల్టింగ్ లాస్ట్కి చేసుకుంటాం.
అంటే అంటే వర్క్ ప్రో అంటే చెప్తూ ప్రపోజల్స్ సార్.
రైట్, ఓకే
ప్రపోజల్స్ ఆ స్టేజ్ వైజ్ మనం ఎట్లా చేస్తామనే తర్వాత sir. But desilting plus sewage water ఏమన్నా పైన చిన్నప్పుడు విలేజ్ విలేజ్ ఉంది కదా సార్ ఒకటి, ఆ విలేజ్ నీళ్ళు ఇట్లా ఇక్కడ ఏమైనా వస్తున్నాయా లేకపోతే లేఅవుట్లు ఏమైనా వస్తున్నాయా చూసుకొని అది కనెక్ట్ కాకుండా కొంచెం బయటకు పంపిస్తే.
okay. అంటే బెటర్ ఏంటంటే ఎవరికి మనకు ఒక ఇల్లు కానీ ఎవరిదాన్ని లేవటికి సంబంధం లేని వ్యవహారమే నడపండి. ఈ వానికి సంజాయించుడు వీనికి సంజాయించుడు, నాది పోతుంది నీది పోతుంది, పంచాయతీలు ఉండొద్దు. అవి వచ్చినాయి అనుకోండి మనము ఇది చేయలేము.
అవును సార్.
ఇప్పుడు మనము ఉన్న భూమిని కాపాడదాం, ఉన్న చెరువును కాపాడదాం.
అవును
ఉన్న చెరువును కాపాడదాం. ఆ చెరువు చుట్టుపక్కలే తీసుకోండి. ఒక ఇల్లు కానీ ఒక గుడిసె కానీ ఏది కూడా మనం ముట్టడానికి వీల్లేదు. క్లియర్ కట్.
ఇక్కడ ఈ మెయిన్ రోడ్ ఉంది కదా సార్, ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉందండి సార్ దీని కింద.
అవును,
దీని కింద ఇప్పుడు ఒక పార్క్ లాగా డెవలప్మెంట్ చేసుకోవడానికి కూడా మనకు అవైలబిలిటీ ఆఫ్ ల్యాండ్ని బట్టి పార్క్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు.
తీసుకోండి, అది కూడా తీసుకోవచ్చు. ఎంత ఉంది గవర్నమెంట్ ల్యాండ్? ఎంత ఉంది? ఎంత ఉంది? ఎంఆర్ఓ ఉన్నారా? ఎంత ఉంది మన
ఇక్కడ
ఎంత కోటేశ్వరం ఎంత ఉంది?
ఒక నెంబర్ ఉంది, ఒకటి నెంబర్ ఒక నెంబరే ఉంది సార్. అది
ఎంత ఉంటుంది అప్రాక్సిమేట్లీ ఒక నెంబర్లో?
ఆ పక్క చిల్లర అవుతుంది సార్.
సరే, ఒక పని చేయండి. ఈ చెరుకు కట్ట కింద గవర్నమెంట్ అసైన్ భూమి వద్దు, మళ్ళా గవర్నమెంట్ భూమి లేదా అసైన్ భూమి ఉంది, అసైన్ రైతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారంటే ల్యాండ్ అక్విజిషన్ వాళ్ళకి మంచి ధర ఇచ్చి తీసుకుందాం.
అసైన్ భూమి
ఏం మీరేమంటారు?
గవర్నమెంట్ భూమి అయితే లేదు సార్, నాలా ఉంది కానీ గవర్నమెంట్ భూమి లేదు. అది నాలా ఉంది, అది అసైన్ భూమి ఉంది,
అసైన్ భూమి ఉందా? ఆరు ఉందా? నాలుగు ఎకరాలు ఉందట.
అసైన్ భూమి ఉంది సార్.
సరే, ఒక మాట, రైతులు ఇవ్వడానికి సిద్ధపడితే బలవంతంగా గుంజుకున్నది లేదు. ఒకవేళ రైతులు ఏది ఈ చెరువు కట్ట కింద నాలుగు ఎకరాలు అసైన్ భూమి ఉంది, వాళ్ళు పంట పండిస్తున్నారంటే ముట్టుకోకండి. మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు పంట పండిస్తున్నారంటే అడగకండి. అలాగ పంట పండిస్తలేరు, బీడు ఉన్నదని అంటే వాళ్ళని అడగండి. ఏమంటే కోటేశ్వరరావు మీరు అరే అడగండి. అడిగి వాళ్ళు ఒకవేళ సిద్ధపడితే ఇప్పుడున్న రిజిస్ట్రేషన్ వాల్యూ, ప్రైవేట్ వాల్యూ రాసి ఇవ్వండి, రాయండి. రెండు రాయాలి మనం, విన్నారా? రెండు రాసిస్తాం. సరే, ఇప్పుడున్న రిజిస్ట్రేషన్ వాల్యూ రాసుకుంటూ తర్వాత ఎప్పుడు ప్రజెంటా ఫ్యూచర్లో మళ్ళీ వాళ్ళు ప్రైవేటు కోర్టుకు పోయినా వాళ్ళకు డబ్బులు వచ్చే విధంగా ఒక వెసులుబాటు పెట్టండి. అది వాళ్ళ ఇష్టంతో ఇస్తే, వాళ్ళు ఇయ్యదలుచుకోలేరు, మన కింద ఏమొద్దు ఇక, నో ల్యాండ్ అక్విజిషన్. ఇది లైన్ మనది క్లియర్ సార్. రవాణా నిర్మల పక్కకు రాను, ఆడనే ఉండండి, నా పక్కకు రా, ఇట్లా దుంకు.
ఇక్కడి నుంచి నాకు.
ఇది బసవేశ్వర బసవేశ్వర నగర్ కట్టకొమ్ము అని అంటారు. ఈ చెరువు దూదుబాయి చెరువు అంటారు దీన్ని, దూదుబాయి చెరువు. ఈ దూదుబాయి చెరువు ఎన్ని ఎకరాలు చెరువు ఉంది?
అరవై ఏడు ఎకరాలు ఫిఫ్టీ ఫిఫ్టీ ఫుల్.
అరవై ఏడు ఎకరా ఎఫ్టిఎల్ మొత్తం చెరువు ఎఫ్టిఎల్ కలిపి అరవై ఎకరా అరవై ఏడు ఎకరాల భూమి. ఈ చెరువులో నీళ్లు ఎప్పటికీ, దూదుబాయి చెరువులో నీళ్లు ఎప్పటికీ ఉంటాయి. కాలక్రమంలో ఒక నలభై ఏళ్లలో కొంత ఎల్బీ నగర్, భగత్ సింగ్ నగర్ అని కొంత పేదవాళ్లకు ఆ రోజులలో కమ్యూనిస్టు నారాయణ రెడ్డి సాబ్ ఉండే, వారి పుణ్యమాని చాలామంది పేదవాళ్లకు ఇక్కడ ఇళ్ళ జాగాలు కబ్జా ఇవ్వడం జరిగింది. గుడిసెలు వేసుకున్నారు, కట్టుకున్నారు, సంపాదించుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు. ఆ ఘట్టం అయిపోయింది అది, ఆ ఇల్లు కట్టుకున్నారు. ఇక నేను అధికారికంగా మీరు ఏం చేయలేకపోయినా డి గారు, మనం ఈ దూదుబాయి చెరువులో ఎవరైతే ఇల్లు కట్టుకో అది ఎఫ్టీఎల్లో ఇల్లు కట్టుకున్నారో ఆ చెరువుల జోలికి మనం పోయేది లేదు, నంబర్ వన్. అవన్నీ ఇప్పుడు వర్షాలు పడుతూనే ఉంటాయి, ఇంట్లో నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఈ నీళ్ళు కూడా చాలా వాళ్ళు అటు ఎఫ్టీఎల్లో ఉన్నారు కానీ వాళ్ళకి నీళ్ళు కూడా పోతుంటాయి. కాబట్టి సేమ్ ఇప్పుడు మనం ప్రతి చెరువు కట్ట ఏమనుకుంటున్నాము, ఇరవై ఐదు మీటర్ల, ఇది ఎంత పొడవు ఎంత కిలోమీటర్న్నర.
కిలోమీటర్న్నర ఉంది సార్. కిలోమీటర్.
బసవేశ్వర కట్టకొమ్మ నుంచి కట్ట మొదలైతే ఇది ఎక్కడ దిగుతుంది అంటే కల్పగూరు దగ్గర దిగుతుంది. ఇది పాతకాలం నలభై ఏళ్ళ కిందట కల్పగూరు కానీ మంజీరా డ్యామ్ కానీ అక్కడున్న ఇరిగిపల్లి కానీ ఆ ఊరు ఈ ఊరు మెయిన్ కల్పగూరు వాళ్ళు ఈ ప్రాంతంలో సంగారెడ్డి టౌన్లో పాల అమ్మకానికి ఇక్కడ వాళ్ళు వచ్చేటోళ్ళు.
అందువే
పాలు ఈ చెడు కట్ట ఆ కల్పగూరు నుంచి ఈ కట్ట ఎక్కి దిగి ఇక్కడ పోచమ్మ గడ్డ కానీ బసవేశ్వర నగర్ కానీ కట్టకొమ్ము కానీ లేకపోతే అటు మార్కెట్ సేట్ల కోమటోళ్ళు పట్కరోళ్ళు ఉన్న బస్తీ కానీ పట్కరోళ్ళ బస్తీ కోమటోళ్ళ బస్తీ అదంతా ఇది మర్చెంట్ మార్కెట్. ఇక్కడ పాలు పోయడానికి ఇట్లా వచ్చి అట్లా పాలు పోసిపోతారు. కాలక్రమంలో రాను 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 అన్నీ మారిపోయినాయి. కాబట్టి ఈ కట్టని సేమ్ మళ్ళీ మనము ఈ కిలోమీటర్ కట్ట దూదుబాయి చెరువు కట్టని ఇరవై ఐదు మీటర్లు ఇక్కడ కూడా బతుకమ్మలాడనికే ఆడల వాళ్ళకు, ఈడ కూడా వినాయక గణేష్ మండపాలు నిమజ్జనం చేసుకోవడానికి ఈడ. అట్లాగే ఇంకో విచిత్రం, మేము వీళ్ళు ఈత కొట్టేటోళ్ళం, అట్లా బావి చూపెట్టి ఇది ఈత కొట్టేటోళ్ళం. ఇప్పుడు ఈ తూము ఉంది కదా, ఈ తూము ఆ తూము, ఈ రెండు తూముల కాడికి మేము ఈత కొట్టేటోళ్ళం,
అవును. కరెక్ట్.
ఈత కొట్టేటోళ్ళం. ఆ వయసు అది ఏడు ఏడో తరగతి, ఆరో తరగతి, ఎనిమిది, తొమ్మిది, పదో తరగతి వరకు. ఇక నేను ఎప్పుడైతే ఇక్కడ నుంచి బయట ఇక్కడనే కిరాయికి ఉంటుంది కదా ఈ ప్రాంతం కదా, నేను అక్కడ రామ్నగర్ పోయినాక ఈత బంద్ అయింది ఇక. ఓకే సేమ్ వెంకట్ సార్ అర్థమైంది కదా, రైట్. సేమ్ ప్రతి చెరువు ఎట్లా తీసుకుంటున్నాం సేమ్ అంతేగా. బెస్తోళ్ళకు చేపలు పట్టుకోనికి, సాకలోళ్ళకు ఒకటి, మళ్ళా కట్టబెడల్పు, పార్కులు గీర్కులు ఏమేమి రావాలి అన్నీ, బోటింగ్ గీటింగ్ అంతా రావాలి, డీసీలు రావాలి. ఇంకోటి ఏంటంటే ప్రధానంగా మనం చుట్టూ కట్టేయాలి నక్లెస్ రోడ్, ఇక చుట్టూ ఇక అంత రావాలి. ఇక ఈడ కూడా అదే, ఇక ఆ నీళ్లకు ఈ నీళ్ళు అటు పోవద్దు, ఆ మోరు నీళ్ళు ఇటు రావద్దు, వాళ్ళకి వేరే దారిగా. వర్షం నీళ్ళు ఎక్కడి నుంచి అయితే వస్తాయో అది ఒక్కటే మీరు పెడతారు కెనాల్, చిన్న కెనాల్, ఇక్కడ నీళ్ళు వస్తాయి, దాని ఒక్కటి మీరు డెవలప్ చేస్తారు. ఓకే, భవిష్యత్తులో L B Nagar, Bhagat Singh Nagar part of ఇదేమని పక్క పిచ్చ పిచ్చకుంట్ల బస్తుంది, మాధవ్ నగర్ అంటారు.
మాధవ్ నగర్
ఇప్పుడు దీనికి ఆనుకొని పిచ్చకుంట్లలో ఉంటారు, ఆ గుడిసెలు ఉన్నాయి కదా, వాళ్ళ ఇండ్లు అట్లే ఉంటాయి, వాళ్ళు ఇప్పటి నుంచి లేరు వాళ్ళు.
ఇది మొత్తం ఇవన్నీ అవే సార్.
ఇక చెరువు పుట్టక ముందు నుంచి ఉన్నారో, చెరువు పుట్టినాక ఉన్నారో ఉన్నారు. అర్థమైందా? నేను ఆరు ఏళ్ళు ఉన్నప్పుడు చూసినట్టే నా పుట్టక ముందే ఉన్నట్టే కదా వాళ్ళంతా. ఓకే, ఈడున్న పిచ్చకుంట్లోళ్ళు కానీ అక్కడ ఇంకా వేరే కులస్తులు ఉన్నారు, అక్కడ ఉన్న ఇవన్నీ ఏది కూడా డిస్టర్బెన్స్ కాకుండా దాని చుట్టూ నక్లెస్ రోడ్డు తీసుకోండి. ఇది లైన్. మన ప్రతి దాంట్లో లైటింగ్ ఉంటుంది కదా, అన్నీ ఉంటాయి ఇక.
Yes sir.
ఇది లైన్ దూదుబాయి చెరువు లైన్. ఓకే, అయిపోయింది సబ్జెక్ట్. ఫోటో కొట్టిరా.
అరవై ఎకరాలు ఇది చెరువు. ఫిఫ్టీ అలా అరవై నాలుగు ఎకరాలు.
అరవై నాలుగు
రైట్, ఈయన పక్కకు ఉండు మీరంతా.
ఇది త్రీ ఇయర్స్ కింద నేను మామూలుగా కట్టిన సార్.
ఇట్రా ఇట్రా నువ్వు రాము ఇట్రా మేడం రా.
సొంతగా కట్టేసిన.
ఇచ్చారు సార్.
ఉండండి పర్లేదు. ఈ చెరువు పేరేంటి?
నల్ల చెరువు, నల్ల చెరువు సార్, నల్ల చెరువు సార్.
మీరు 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 ఏం చెప్పకండి. చౌర కట్ట పొడవు ఎంత ఉంది
One point two sir, one point
అంటే కిలోమీటర్న్నర, కిలోమీటర్న్నర కిలోమీటర్న్నర పొడవు ఉంది.
kilometre అవును నర అవును సార్.
ఎన్ని ఎకరాలు చెరువు ఉంది?
డెబ్ డెబ్బై ఎనిమిది ఎకరాలు.
ఎఫ్టీఎల్ చెరువు కలిపి డెబ్బై ఎనిమిది ఎకరాల చెరువు ఎఫ్టీఎల్ ఉంది.
ఎఫ్టీఎల్.
ఓకే రైట్. దీన్ని కూడా ఈ పోతిరెడ్డిపల్లి చౌరస్తా ఏం చెరువు?
నల్ల చెరువు సార్.
నల్ల చెరువును కూడా సేమ్ సంగారెడ్డి చెరువులు ఎట్లా తీసుకుంటున్నామో ఇది కూడా హెచ్ఎండిఏ పరిధిలో ఉంది కాబట్టి దీన్ని కూడా ఇరవై ఐదు మీటర్ల వెడల్పు. ఓకే, దీని కూడా లైటింగ్, దీని కూడా మెట్లు ఎక్కువ తీసుకోండి. మెట్లు ఎక్కడ తీసుకున్నా మెట్లు, వినాయక నిమజ్జనం చేయడానికి ప్లాట్ఫారాలు, చిల్డ్రన్స్ పార్కు, పార్కు అదే park and children parks యాస్టీస్ అట్లనే తీసుకోండి ఇక. ఓకే, కానీ ఇక్కడ ప్రాధాన్యత వినాయక నిమజ్జనం కానీ లేకపోతే బతుకమ్మలు ఆడుకునే స్టెప్స్ ఎక్కువ తీసుకోండి, ప్లాట్ఫారాలు ఎక్కువ తీసుకోండి.
బతుకమ్మ
బెటర్. నేను అనుకుంటున్నా ఇది ఫ్రెష్ ఏరియా ఇదంతా. ఓకే, ఈ వాకింగ్ ట్రాక్ కూడా వస్తుంది, వాకింగ్ వాకింగ్ ట్రాక్ కూడా అన్నీ తీసుకోండి, లైటింగ్ కూడా తీసుకోండి.
వాకింగ్ ట్రాక్ కూడా పనిచేస్తారు లోపల. అన్ని కాలనీకి డెడ్ ఎండ్ ఇది.
ఇక్కడ ఉన్న పోతిరెడ్డిపల్లి చేస్తా గ్రామస్తులే కాకుండా కాలనీస్ అన్నీ డెవలప్ అయినాయి ఇక్కడ. ఆ కాలనీస్ అందరూ కూడా ఇక్కడికే వస్తారు.
శిల్ప అనుకుని ఉంటుంది.
ఇది డైరెక్ట్గా శిల్ప వెంచర్ దగ్గర దాకా పోయేటట్టుంది, అక్కడ దాకా కట్ట అక్కడ దాకా కూడా డౌన్ చేయండి.
శిల్పానే దీని వెనుక.
దీనికి ఇంకోటి ఏం చేయండి అంటే చుట్టూ నెక్లెస్ రోడ్డు దీన్ని కూడా తీసుకోండి, దీన్ని కూడా నెక్లెస్ రోడ్ తీసుకోండి. నెక్లెస్ రోడ్ మన ప్రతి లైటింగ్ కదా వెంకట్ సార్, నెక్లెస్ రోడ్ మొత్తం ఇది ఇది ప్లాన్ తీసుకోండి.
అవును సార్.
ఓకే, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఇక్కడ ఉన్నాడు సతీష్ ఉన్నాడు.
నేను
ఓకే, తులసి ఉంటాడు.
తులసి ఉంటుంది
ఇక జయపాల్ ఊరు, జయపాల్ ఊరు అతను ఇతను. ఓకే, ఇతని నంబర్ పెట్టుకోండి. జయపాల్ మీద ఊరు అతను, జయపాల్ ఉంటాడు. ఇక్కడ ఈయన ఉంటాడు, అక్కడైతే వాళ్ళు ఉంటారు. ఇది రాసుకోండి, నిన్న పేరు రాసుకోండి, జయపాల్ నెంబర్ రాసుకోండి, తులసి నెంబర్.
సార్, ఒక చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు ఇంకా పదిహేను రోజుల బతుకమ్మ సార్. దీనికి అప్పుడు పాజిబుల్ ఏమైనా మనం లేడీస్ రావడానికి మొరం కూడా ఏమైనా వేసే ఛాన్స్ ఉంటుంది సార్ ప్రజెంట్?
సంతు లేదు, సేటుకి చెప్పి ప్రైవేట్ ఏదైనా ఉంటే సేటుని అడిగి చెప్పించుకోండి.
సార్. సరే సార్.
ప్రతి ఇయర్ నేను
ఓకే, ఈసారి సేమ్ సపోర్ట్ తీసుకొని కొంత చేసుకోండి. నో ప్రాబ్లం. లైటింగ్ గీటింగ్ కూడా చేసుకోండి, నో ప్రాబ్లం. లైటింగ్ కానీ కొంత బురద లేకుండా కొంత మట్టి మొర మీద సేట్ని అడిగి చేసుకోండి.
బతుకమ్మ ఎక్కడ ఇస్తారు అక్కడ అరేంజ్ చేసుకోవాలి సార్.
కిచెన్ సెట్ చెప్పి అరేంజ్ చేసుకోండి, నో ప్రాబ్లం, చేసుకోండి. లైటింగ్ కానీ కొంత మొర మీద ఉంటే కిచెన్ సెట్ చెప్పి చేసుకోండి. ఇక ఓకే,
లాస్ట్ టైం కూడా అరేంజ్ చేయించిండు. సేమ్ ఈసారి కూడా అట్లనే.
చేసుకోండి. ఇక ఇక అట్లనే చేసుకోండి. రైట్, ఓకే వెంకట్ సార్, ఇంకొకటి ఉంది, అది చూసుకుందాం. ఇక మీరు మీరు ఇది వెంకట్ సార్, డి గారు, ఇద్దరు డీలు. ఇది కల్వకుంట చెరువు. చెరువు పేరేంటి?
కర్మన్ కర్మన్
కర్ కార్మాన్ కుంట. చెరువు విస్తరణ ఎన్ని కిలోమీటర్లు, ఎన్ని ఎకరాలు?
ఇరవై ఇరవై నాలుగు ఎకరాలు.
ఎఫ్టీఎల్ కలుపుకొని ఇరవై ఐదు ఎకరాలు.
ఇరవై నాలుగు
సేమ్ ఈ కల్వకుంట చెరువు
కర్మన్కుంట
లేలే, కర్మానుకుంట కల్వకుంట చెరువు, కల్వకుంట చెరువు, కర్మానుకుంట చెరువు. ఇప్పుడు నటరాజ్ టాకీస్ కాడికించి షార్ట్ కట్ రోడ్ అయిపోయింది. ఇది ఈ కల్వకుంట నటరాజు నుంచి సిక్స్టీ ఫీట్ రోడ్ నుంచి ఇటు చిమ్నాపూర్ ఐఐటి నేషనల్ హైవే పోయేటోళ్ళు ఈ కట్ట మీదకి పోతుంటారు. కాబట్టి ఇప్పుడు ఈ చెరువుని ఎంట్రన్స్లో కూడా హైట్ కొంత లేపాలి. అక్కడి నుంచి మొదలుకుంటే ఇరవై ఐదు మీటర్ల వెడల్పు, సేమ్ ఇండ్ల బెస్తోళ్ళకు చేపలు పట్టడానికి, సాకలలో బట్టలు ఉతికనికి, వినాయకులు నిమజ్జనం చేయడానికి ప్లాట్ఫారాలు, బతుకమ్మలు ఆడి ఊడడానికి మెట్లు, బోటింగు, లైటింగు అన్నీ ఇందులో కూడా రావాలి. ఓకే, చుట్టూ నక్లెస్ రోడ్ రావాలి.
సార్ ఇంకోటి ఇట్లా రోడ్ పోతే గొల్లగూడెం కాదు సార్, పైప్ లైన్ రోడ్ ఈయన ఇల్లు రోడ్ ఉందన్న ఆల్రెడీ రోడ్ ఉంది అది.
ఎస్ ఎస్, నక్షల రోడ్స్ ఉన్నాయి, లింక్ నక్షలు కూడా ఇవ్వండి. ఆ గొల్లగూడానికి లింక్ ఇవ్వండి.
ఈ ఈ ప్రపోజ్ రోడ్లు మనం పెట్టినాం సార్, పెద్ద రోడ్లు పెట్టినాం.
పెద్ద రోడ్లు ఉన్నాయి కదా, ఉండని
ఈ ఈ రోడ్ కూడా ఉందాడు సార్. ఇప్పుడు ఇక్కడ గుర్రం
అదే అదే
అవన్నీ ఉన్నాయి, అవన్నీ అయిపోయినాయి ఆల్రెడీ. చుట్టూ కట్ట రావాలి, కట్టకు అవతల లింకులు ఇవ్వాలి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఆ చుట్టూ వచ్చే అన్నీ కూడా అవతల సైడ్ మెట్లు ఇవ్వాలి అందరికీ.
ఇప్పుడు సార్ సార్ అవును సార్.
ఏది మనం ఆ ఎల్బీ స్టేడియంలో మెట్లు ఉంటాయి చూడు, అట్లా దీనికి ఇవ్వాల్సి, ఎందుకంటే చుట్టూ అంతా కాలేసి ఇండ్లు వచ్చేసినాయి అంతా
ఇప్పుడు ఇరవై రెండు ఎకరాలు పట్టా ల్యాండ్స్ ఉన్నాయా?
పట్టా
మొత్తం పట్టా
మొత్తం
పట్టణ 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 పట్టణ
వడ్లాంటి ఉండండి.
మొత్తం పట్టా ల్యాండ్స్ ఉంటే మనం బండి వేయడానికి వాళ్ళు.
వాళ్ళతోటి వాళ్ళు వాడుకోవడానికి రాదు. రైతులు సిద్ధంగా ఉంటే, ఇప్పుడున్న market value, registration market value ప్రకారం వాళ్ళు సిద్ధంగా ఉంటే వాళ్ళ డెల్లు డబ్బులు చెల్లించి ల్యాండ్ అక్విజిషన్ చేసి ఓకే చేసి కట్టేయండి. లేదు మేము రైతులు ఇయ్యము అని అంటే బలవంతంగా వద్దు, ఈ ఒక్క కట్ట చేయండి. వాళ్ళు ఇస్తే ఒక లెక్క, ఇవ్వకపోతే ఒక లెక్క. ఓకేనా?
ఎయిట్ ఏకర్ రోడ్డు ఇది
రైట్.
ఆ రోడ్ చెప్పేసిండే.
అన్నా మీరు రైతులు భూములు ఇస్తే ఒక లెక్క, నక్లెస్ రోడ్ వస్తుంది, అన్నీ వస్తాయి. భూములు ఇవ్వకపోతే ఈ ఒక్క కట్టేస్తారు, దీన్ని ట్యాంక్ బండ్ తయారు చేస్తారు. ఇది మా life. Okay, photo వచ్చింది.
eight road పోతుంది road.
Narayana Reddy colony, ఇదే మార్క్స్ కాలనీ.
నాందేడ్ కాలనీ అంటారు, మార్క్స్ కాలనీ అంటారు. ఈ కాలనీ పేరు, చెరువు పేరు ఏంటి?
ఎర్రగుంట
మీరు మీరు చెప్పకండి. చెరువు పేరు ఏంటి? టీ గారు
ఎర్ర
ఎర్రకుంట నీటి నిల్వ ఎఫ్టీఎల్ కలుపుకుని ఎన్ని ఎకరాలు ఇది?
ముప్పై నాలుగు
ముప్పై నాలుగు ఎకరాల చెరువు ఎర్రకుంట, నారాయణ కాలనీ, మార్క్స్ కాలనీ మధ్యలో.
ముప్పై నాలుగు.
కట్ట పొడవు ఎంత
నేనే రెడీ నేనే అంటే కిలోమీటర్
అంటే కిలోమీటర్. సేమ్ ఇది కూడా ఈ నారాయణ కాలనీ, మార్క్స్ నగర్ కాలనీలో ఉన్న ఈ చెరువు, దీన్ని కూడా మనము ఇరవై ఐదు మీటర్లు గారు మీరు కూడా హెచ్ఎండి ఇరవై ఐదు మీటర్ల వెడల్పు, కిలోమీటర్ పొడవు. ఇక్కడ కూడా బతుకమ్మలు ఆడుకోనికి మెట్లు, వినాయక చవితి నిమజ్జనానికి ప్లాట్ఫారాలు, లైటింగ్లు, పార్కులు, బోటింగ్లు, గ్రీనరీ, నక్లెస్ రోడ్ చుట్టూ కూడా కట్ట రావాలి. ఈ కట్టకు ఒక భాగమేమో Gollagudem, part of Gollagudem M R F colony, M R F colony, మిగతా పార్ట్ అంతా కూడా Narayana Reddy and Marks Nagar colony. Okay, దాని మధ్యలో ఉన్న చెరువు దీన్ని కూడా మనం బ్యూటిఫికేషన్ ఆఫ్ చెరువు కట్ట కింది వారు ఎట్లా వేస్తూ అట్లా దీన్ని కూడా చేయాలి. ఇది లైన్, అర్థమైంది కదా? ఇదే ఇదే లైన్. ఓకే, ఇలా పెద్ద డిస్కస్ అవసరం లేదు. అన్ని చెరువుల మోడల్ ఒకటే. చెరువు కట్ట కింద ఏ డిజైన్ చేస్తున్నావు అంత అలా కొన్ని కొన్ని ఆడ ఎక్కువ వస్తాయి, ఇలా తక్కువ వస్తాయి, అంతే కదా సార్.
ఆటలు వాడే
కొన్ని అన్ని అవసరం ఆడున్న అవసరం ఇప్పుడు ఉండేవి, ఒక పార్క్ సరిపోతుంది, అంతే కదా.
ప్లేస్ ప్లేస్ అవన్నీ కొంచెం బట్టి ఉంటుంది. కట్ట కింద మొత్తం ఇల్లు ఉంటాయి కాబట్టి కొన్ని కొన్ని కట్ట వైడనింగ్ చేయలేము.
యా యా దాన్ని బట్టి ఒక పార్క్ సరిపోతుంది. ఆడుందని రావిడ
చెరువు లోపలికి మనం పోలేం కాబట్టి
డీసిల్ట్ అనేది ఎట్లా ఉంటాయి, ఇది లైన్. ఇక ఇక్కడ వీళ్ళకు చెరువులో డ్రైనేజ్ వదులుతారు వీళ్ళందరూ. ఈ డ్రైనేజ్ సపరేట్ మనము డక్లెస్ రోడ్ తీసుకుంటాం కదా, ఒక డ్రైనేజ్ సిస్టమ్ చెరువు అవతల కింద ఇచ్చేసారు. కాలనీల చెరువుని ఆ మోరి నీళ్ళు ఇళ్ళకి రావద్దు. అయితే ఈ నీళ్ళని ఎక్కడికి వస్తున్నాయి మళ్ళీ? ఇవి ఇక్కడ నుంచి పెద్ద చెరువుకి వస్తాయి, మామూలు సార్కి వస్తాయి.
అవుతుంది.
ఎట్లా ఇప్పుడు మనం బొబ్బిలికుంట చెరువు ఉంది కదా, ఆడికి వస్తాయి ఇవన్నీ.
అవును, ఇప్పుడు పబ్లిక్ ఉంటుంది.
ఈ లైన్ అంతా బొబ్బిలికుంటకే. ఇక
ఇప్పుడు ఇక్కడ నుంచి మేజర్ దీని
ఈ నీళ్ళు ఈ వర్షం నీళ్ళు రావు, రెయిన్ వాటర్ వస్తాయి ఇక్కడ.
దీని విజన్ ఎక్కడ?
సరే వదిలేరమ్మా. ఎందుకు వచ్చిందంటే సంగారెడ్డిలో ఎన్ని చెరువులు అయితే ఉన్నాయో ఆ చెరువులకు అన్నికి సపోజ్ మీ చెరువు ఉందనుకో, మీ చెరువు కట్ట వెడల్పు పొడవు కట్ట అట్లనే ఉంటుంది. పార్కు, పార్కు చిల్డ్రన్ పార్క్ ఒకటి, దీని మీద లైటింగ్, ఇది ఒక ఇట్లా మురికి ఉండదు, ఇక ఇదంతా తీసేస్తారు. మోరీ నీళ్ళు ఇలా కలుస్తున్నాయి కదా, ఈ మోరీ నీళ్ళకి సపరేట్ ఒక డ్రైన్ కడతారు వాళ్ళు. దీనికి సంబంధించిన అధికారులను తీసుకొచ్చి నేను ఇవన్నీ అన్ని చెరువులు తిరిగిన. ఇప్పటి నుంచి వాళ్ళు తొందరగా ఎస్టిమేషన్లు ఎట్లా చేయాలి, ప్లానింగ్లు చేస్తారు, సర్వే చేస్తారు. నెల పడుతుందా, రెండు నెలలు పడుతుందా, మూడు నెలలు పడుతుంది, ఈ పని మీద ఈ పని మీద పడతారు అన్నమాట. పడిన తర్వాత అంతా డిజైన్ అయిపోయిన తర్వాత ఒక రోజు శాంక్షన్ తీసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తీసుకొచ్చిన తర్వాత ఆడ అటో ఇటో మూడు నెలలు, నాలుగు నెలలు, ఇటో ఐదు నెలల తర్వాత మీకు పనులు స్టార్ట్ అవుతాయి. ఈ ప్రాంతం ఇప్పుడు ఎట్లయితుందంటే మీ పిల్లలు ఆడుకోవడానికి, మీరు వాకింగ్ చేసుకోవడానికి, కూర్చోవడానికి, బతుకమ్మలు ఆడుకోవడానికి, వినాయకులు వేయడానికి అన్నిటికీ సౌలతు. ఇట్లా నీట్నెస్ నీట్నెస్ కట్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే దీని చుట్టూ కట్ట వస్తుంది. ఇది ఒక్క కట్ట ఉంది కదా, ఇట్లనే చుట్టూ వేపిస్తా కట్ట. ఇట్లా ఆ కట్ట లోపల నీళ్ళే వస్తాయి. ఇక మీ మోరి నీళ్ళకు అవతల కట్ట అవతల డ్రైన్ కట్టిస్తా, అందులోకించి మోరి నీళ్ళన్నీ అటు పోతాయి. ఇది ఒక, అందుకే ఇటుకొచ్చింది ఒకటి. కానీ ఇగో నేను రెండు వేల నాలుగు నుంచి రెండు వేల రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినా. ఇక నా పని నా పవర్ ఉండదు. రెండు వేల పద్దెనిమిదిలో గెలిచినా నాకు గవర్నమెంట్ లేదు. ఇప్పుడు నేను మళ్ళీ ఓడిపోయినా కానీ నాకు గవర్నమెంట్ ఉంది. కానీ ఇన్నుండిగా అవన్నీ వద్దు, గవర్నమెంట్ ఉంది కాబట్టి నేను పనులు చేస్తున్నా అంతే. వేరే చర్చ వద్దు, రాజకీయాలు వద్దు, ఓట్లు వద్దు, మన్ను వద్దు, మశానం వద్దు, ఏమో వదిలేదు. ఓకే, నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ఓట్ల కోసం చెయ్య. ఇంకా మూడేళ్ళు ఉంది, అసలు ఓట్ల ప్రస్తావన వద్దు, ఈ రాజకీయాలు పక్క పడేయండి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, రేవంత్ రెడ్డి సీఎం ఉన్నాడు, ఆయనతో మనుషులు వచ్చి డెవలప్ చేసి మీకు ఇస్తా, అంతే ఇక. ఓకే, వేరే మాట్లాడా ఇదే ఇలా ఫంక్షన్ హాల్ సంతలు చెప్పిన function hall fix చేయాలి.
Community hall.
Community hall వెయ్యి మంది కమ్యూనిటీ హాల్ ఓపెన్. మన ఫంక్షన్ హాల్ ఉంటుంది ఆ టైప్ వాళ్ళు ఓపెన్ ఉంటేనే బెస్ట్ కదా, హాల్ ఉంటేనే. అది హెచ్ఎండిఎల్ ఉందా? హెచ్ఎండిఎల్ ఉంటే తీసుకోండి, తీసుకోండి. నల్లచెరు, ఉత్తరపల్లి రోడ్ నల్లచెరు, Kothulapur sorry Kothulapur road Nallacheru.
Kotlapur road,
Okay, ఎన్ని కిలోమీటర్లు?
Pothireddypalli.
కిలోమీటర్
కిలోమీటర్ చెరువు నక్లెస్ రోడ్ తీసుకోండి. సేమ్ మధ్యలో ఏంది ఎన్ని ఎంత ఉన్నది?
ఏరియా వచ్చేసి అరవై ఎకరాలు, అరవై.
అరవై. రైట్, ఓకే తీసేసుకోండి. రైట్ వెంకట్ సార్, గొల్లగూడెం మల్లన్న గుడి ముంగడ ఎంత? అదేం చెరువు?
ఇదే
ఇదేనా? గ్రీన్ బిల్ మళ్ళీ డిస్కస్. ఓకే, ఇంతే. ఆ చెరువు ఈ చెరువు మొత్తం ఎన్ని చెరువులు అయినా ఇప్పటికి మనం ఈరోజు నేను టోటల్గా
ఎనిమిది అయినాయి.
టోటల్గా ఫోర్టీన్ లేక్స్ ఉన్నాయి
మనం తిరిగినాయి
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్.
ఫిఫ్టీన్ ఒక డబల్ రిపీట్
చూసినాయి అన్ని. రైట్, పద్నాలుగు పదిహేను
మన పద్నాలుగు పద్నాలుగు.
రైట్, ఇలా పక్కకు ఉండు మీరంతా.
ఇది త్రీ ఇయర్స్ కింద నేను మామూలుగా కట్టిన సార్.
ఇట్రా ఇట్రా రాము ఇట్రా మేడం రా.
సొంతగా కట్టేసిన.
ఇచ్చారు సార్.
ఉండండి, పర్లేదు. ఈ చెరువు పేరేంటి? మీరు మీరు మీరేం చెప్పకండి.
నల్ల చెరువు, నల్ల చెరువు, నల్ల చెరువు.
చౌర కట్ట పొడుగు ఎంత ఉంది
One point two sir, one point kilometre అవును నర
అంటే కిలోమీటర్న్నర, కిలోమీటర్న్నర కిలోమీటర్న్నర పొడుగు ఉంది.
అవును సార్.
ఎన్ని ఎకరాలు చెరువు ఉంది?
డెబ్ డెబ్బై ఎనిమిది ఎకరాలు
ఎఫ్టీఎల్ చెరువు కలిపి డెబ్బై ఎనిమిది ఎకరాల చెరువు ఎఫ్టీఎల్ ఉంది.
హెప్టేల్.
ఓకే రైట్. దీన్ని కూడా ఈ పోతిరెడ్డిపల్లి చౌరస్తా ఏం చెరువు?
నల్ల చెరువు.
నల్ల చెరువును కూడా సేమ్ సంగారెడ్డి చెరువులు ఎట్లా తీసుకుంటున్నామో ఇది కూడా హెచ్ఎండి పరిధిలో ఉంది కాబట్టి దీన్ని కూడా ఇరవై ఐదు మీటర్ల వెడల్పు. ఓకే, దీని కూడా లైటింగ్, దీని కూడా మెట్లు ఎక్కువ తీసుకోండి. మెట్లు ఎక్కడ తీసుకున్నా మెట్లు, వినాయక నిమజ్జనం చేయడానికి ప్లాట్ఫారాలు, చిల్డ్రన్స్ పార్కు, పార్కు అదే park and children parks యాస్టీస్ అట్లనే తీసుకోండి. ఓకే, కానీ ఇక్కడ ప్రాధాన్యత వినాయక నిమజ్జనం కానీ లేకపోతే బతుకమ్మలు ఆడుకునే స్టెప్స్ ఎక్కువ తీసుకోండి, ప్లాట్ఫారాలు ఎక్కువ తీసుకోండి.
బతుకమ్మ
బెటర్ నేను అనుకుంటున్నా ఇది ఫ్రెష్ ఏరియా ఇదంతా. ఓకే, ఈ వాకింగ్ ట్రాక్ కూడా వస్తుంది, వాకింగ్ వాకింగ్ ట్రాక్ కూడా అన్నీ తీసుకోండి, లైటింగ్ కూడా తీసుకోండి.
వాకింగ్ ట్రాక్ కూడా పనిచేస్తారు సార్ లోపల. అన్ని కాలనీకి డెడ్ ఎండ్ ఇది.
ఇక్కడ ఉన్న పోతిరెడ్డిపల్లి చేస్తా గ్రామస్తులే కాకుండా కాలనీస్ అన్నీ డెవలప్ అయినాయి ఇక్కడ. ఆ కాలనీస్ అందరూ కూడా ఇక్కడికే వస్తారు.
శిల్ప అనుకుని ఉంటుంది.
ఇది డైరెక్ట్గా శిల్ప వెంచర్ దగ్గర దాకా పోయేటట్టు అక్కడ దాకా కట్ట
అనుకోండి.
శిల్పానే దీని ఇంకా.
అక్కడ దాకా కూడా డౌన్ చేయండి. దీనికి ఇంకోటి ఏం చేయండి అంటే చుట్టూ నెక్లెస్ రోడ్డు దీన్ని కూడా తీసుకోండి, దీన్ని కూడా నెక్లెస్ రోడ్ తీసుకోండి. నెక్లెస్ రోడ్ మన ప్రతి లైటింగ్ కదా వెంకట్ సార్, నెక్లెస్ రోడ్ మొత్తం ఇది ఇది ప్లాన్ తీసుకోండి.
అవును సార్.
ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ ఉన్నాడు సతీష్ ఉన్నాడు.
నేను
ఓకే, తులసి ఉంటాడు.
తులసి ఉంటుంది
ఇక జయపాల్ ఊరు, జయపాల్ ఊరు అతను ఇతను. ఓకే, ఇతని నంబర్ పెట్టుకోండి. జయపాల్ మీద ఊరు అతను, జయపాల్ ఉంటాడు. ఇక్కడ ఈయన ఉంటాడు, అక్కడైతే వాళ్ళు ఉంటారు. ఇది రాసుకోండి, నా పేరు రాసుకోండి, జయపాల్ ధర్మ రాసుకోండి, తులసి ధర్మ.
సార్. ఒక చిన్న రిక్వెస్ట్, ఇప్పుడు ఇంకా పదిహేను రోజుల బతుకమ్మ సార్. దీనికి అప్పుడు పాసిబుల్ ఏమైనా మనం లేడీస్ రావడానికి మొరం కూడా ఏమైనా వేసే ఛాన్స్ ఉంటుంది సార్ ప్రజెంట్?
సంతు లేదు, సేటు చెప్పి ప్రైవేట్ ఏదైనా ఉంటే సేటుని అడిగి చేయించుకోండి.
సార్, సరే సార్.
ప్రతి ఇయర్ నేను చేస్తాను సార్ మామూలుగా
ఓకే, ఈసారి సేటు సపోర్ట్ తీసుకొని కొంత చేసుకోండి మీరు, నో ప్రాబ్లం.
ఓకే,
లైటింగ్ గీటింగ్ కూడా చేసుకోండి, నో ప్రాబ్లం.
సరే సార్.
లైటింగ్ కానీ కొంత బురద లేకుండా కొంత మట్టి మొర మీద ఉంటే
మట్టి కొంచెం లేడీస్ ప్రాబ్లం కాకుండా.
మన దగ్గర బతుకమ్మలు ఎక్కడ ఇస్తారు అక్కడ అరేంజ్ చేసుకోవాలి సార్.
సేటుని అడిగి చేసుకోండి. కిషన్ సేట్ చెప్పి అరేంజ్ చేసుకోండి, నో ప్రాబ్లం, చేసుకోండి. లైటింగ్ కానీ కొంత మొర మీద ఉంటే కిషన్ సేట్ చెప్పి చేసుకోండి. ఓకే,
లాస్ట్ టైం కూడా అరేంజ్ చేయించిండు.
చేసుకోండి ఇక ఇక అట్లనే చేసుకోండి.
సేమ్ అదే ఈసారి కూడా అట్లనే.
రైట్, ఓకే వెంకట్ సార్, ఇంకొకటి ఉంది అది చూసుకుందాం. ఇక మీరు ఇది.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.